నడిపించిన ప్రభా. అయా ఇదిగో తండ్రి, నీ దాసుడు తండ్రి వాక్య విభాగంలోనికి వెలుచునుగా ప్రభా, నీ బిడ్డలు కావాల్సిన వర్తమానం అందించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి అడుకొంచున్నాం తండ్రి,
ఆమేన్. ఆమేన్. మంచిది, దేవునికి మహిమ కలుగును గాక. మమ్మల్ని ఆహ్వానించిన ఈ కుటుంబానికి, ముఖ్యంగా శ్యామ్ గారికి, బ్లెస్సీకి, వారి బిడ్డలకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక వందనాలు. ప్రభు వారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. మరి ఈ యొక్క వాక్యానికి వెళ్ళే ముందుగా కొంచెం కొన్ని మాటలు మనం విందాం. కొన్ని మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుచున్నాడు కనుక బైబిల్ గ్రంథములో నుంచి మరి ఈరోజు మరి రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి పుట్టినరోజు, ఒకటి అన్నప్రాశన కార్యక్రమం. రెండు కలిపి వాక్యం చెప్పాల్సి వస్తుంది. గుర్తుగా ఒక 10 నిమిషాలు వాక్యాన్ని నిందామని పడుతున్నాను. పరిశుద్ధ గ్రంథముల నుంచి మనం అనుకుంటాం, ఈ లోకంలో దేవుని యొక్క వాక్యము తెలియజేస్తున్న మాట ఏంటంటే, కీర్తన గ్రంథములో మనకు స్పష్టంగా ఉంటాడు. మా 127వ కీర్తన 3వ వచనంలో, గర్భఫలం యెహోవా ఇచ్చే స్వాస్థ్యము, ఆయనిచ్చు బహుమానం అంటాడు. యవన కాలమందున పుట్టిన బిడ్డలు బలవంతుని చేతిలో బాణములాంటి వారి అంటాడు. యవన కాలమందు తగిన సమయమందు మొదట దేవుడు చూసినప్పుడు వారిద్దరిని ప్రేమించి మరి కుమార్తెనిచ్చాడు. కుమార్తె తర్వాత మళ్ళీ బాబునిచ్చాడు. దేవుడు ఇచ్చిన ఈ బహుమానాలు బట్టి ప్రభుకి మహిమ కలుగును గాక. ఈరోజు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్న కుమార్తె విషయంలో, ఆ కుమార్తె చూసినప్పుడు అమ్మమ్మలకు ఆశీర్వాదం, నాయనమ్మలకు ఆశీర్వాదం, వాళ్ళ మేనత్తలు దేవుని యొక్క ఆశీర్వాదం, వారి తల్లిదండ్రులు పెద్దమ్మలందరి ఒక బ్లెస్సింగ్ చూసినప్పుడు దావీదు కుమారుడు ఒక మాట అంటాడు తన కుమార్తెల గురించి. కీర్తన గ్రంథం 144వ కీర్తన 12వ వచనములో చూస్తే అక్కడ అంటాడు, మా కుమార్తెలు నగరముకై చెక్కబడిన
మూల కంబముల వలె ఉన్నారు.
చిన్నగా చిన్నగా చదువు. హల్లెలూయా. నేను గట్టిగా వదలాలి కానీ నేనే చిన్నగా చదువుతున్నా. హల్లెలూయా. కొంచెం తగ్గించినానా? హల్లెలూయా చూద్దామా? చూసినప్పుడు అక్కడ అంటాడు, మా కుమార్తెలు నగరముకై చెక్కబడిన మూల కమ్మ వలె ఉంది. చూసినప్పుడు ఇప్పుడు ఈ విజయవాడ పట్టణానికి అనుకోవాలా, లేకపోతే మధుర పట్టణానికా, లేకపోతే రాయపట్టణానికి అనుకోవాలా? నాలుగు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఇటు తెలంగాణ, ఆంధ్ర రెండింటికి చూసినప్పుడు నగరముకే చెక్కబడిన మూలకమ్మ వలె దేవుడు దీవించును గాక.
మరి తన ఎదుగుదలలో చూసినప్పుడు సంవత్సరములు గడుచుండగా దేవుని యొక్క దయాక్రీటము ఆ బిడ్డకి ధరింప చేయాలి. ఎందుకంటే దావీదు మహారాజు అంటాడు, అందుకోసమే అక్కడ రాయబడింది, మా కుమారులు యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారంటాడు, మా కుమార్తెలు నగరముకి చెక్కబడిన మూలకమ్మ వలె ఉన్నారని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. అందుకోసం బైబిల్లో ఏబుకి 7 కుమారులు ఉన్నారు, 3 కుమార్తెలు ఉన్నారు. ఈ ముగ్గురు కుమార్తెలు ఎలా ఉన్నారంటే 42వ అధ్యాయంలో మనం చూస్తే 14 వచ్చిన ఉంటాడు. ఆ దేశమంతట్లో కూడా ఏబు కుమార్తెలంతా సౌందర్యత్వం లేరంట. చూసినప్పుడు మరి శ్యాముకి బ్లెస్సింగ్ ఇచ్చిన కుమార్తె, మరి చూసినప్పుడు ఏబు కుమార్తెలంత చక్కదనాన్ని దేవుడు అనుగ్రహించునుగాక. అలాగనే మరి ఎస్తేరు యొక్క గ్రంథములో చూస్తున్నప్పుడు ఎస్తేరు గురించి గొప్ప మాట రాయబడింది. ఎస్తేరు యొక్క జీవితంలో ఎస్తేరు తన మొర్దెకై చూసినప్పుడు తన పినతండ్రి అంటే లెక్క ప్రకారం అయితే అన్న అవుతాడు. చూసినప్పుడు ఒక తండ్రిగా ఆ బిడ్డని పెంచాడు, భక్తిలో పెంచాడు. అందుకోసం భక్తిలో పెంచినప్పుడు ఆ బిడ్డ పెరిగి పెద్దదయ్యి ఆ బిడ్డ ఏమైందంటే చూసినప్పుడు గొప్ప రాణి అయింది, ఒక రాజుకి భార్య అయింది, ఒక గొప్ప రాణి అయింది. ఆమె ఎస్తేరు పొందుకున్న గొప్ప కృప ఆ బిడ్డ పొందుకును గాక. అలాగనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక అన్నప్రాశన కార్యక్రమానికి మనం వచ్చి ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది మనకు ఆది కాండంలో 21వ అధ్యాయం 8వ వచ్చినప్పుడు, ఆ పిల్లవాడు పాలు చూస్తున్నప్పుడు పెరిగి పాలు విడిచిన తర్వాత, ఇస్సాకు పాలు విడిచినప్పుడు అబ్రహాము గొప్ప విందు చేశాడు, గొప్ప విందు చేశాడు. ఎందుకంటే ఈరోజు పాలు ఎడవగానే మరి పాలు మర్చిపోతున్నాడు, ఇంకా పాలు చాలవు. ఇప్పుడు 6వ నెల తలిగి 6వ రోజు, ఇది బైబిల్ ప్రకారంగా కాదు, లెక్క ప్రకారంగా అయితే ఇది ఒక అన్నిల ఆశ్చర్యం వారు పెట్టుకుంది. 5 నెలల తర్వాత 6వ నెల జరిగింది కదా, 6వ నెల జరిగిన తర్వాత 6 రోజులు కనిపెడతారు. అసలు లెక్క ప్రకారం బిడ్డ పాలు ఎప్పుడు దాకా తాగుతాడు? కొంతమంది సంవత్సరాలు తాగుతారు, కొంతమంది 2 సంవత్సరాలు తాగుతారు. అంటే చూస్తున్నప్పుడు బిడ్డ పాలు మనిచిన తర్వాత అన్నాడు, పాలు విడిచిన తర్వాత అని బైబిల్ రాయింది. 40 రోజులు చేస్తారంట విందు. అబ్రహాము మామూలు విందు చేయలేదు, 40 రోజులు విందు చేశాడట. మరి ఈరోజు శ్యాము మరి ఒక్కరోజే చేస్తున్నాడు విందు, ఒక్కరోజు కూడా ఒక్క పూటే చేస్తున్నాడు మన అందరిని పిలిచి. కానీ 40 రోజులు అంటే మామూలు విషయం కాదు. అబ్రహాము గొప్ప విందు చేసినని బైబిల్లో రాయబడి ఉంది. అందుకే చూడండి, ఈరోజు తన బిడ్డల కోసము దేవుడు సిద్ధపరుస్తాడండి. తన కుమారుడికి ఇప్పుడు మనం అందరం వచ్చాం, ఒక సేవకులుగా సేవకురాలుగా వచ్చి తన బిడ్డకి అన్నప్రాశన చేయాలని మనం వచ్చాం. దేవుడు ముందుగానే తన బిడ్డ కొరకు దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. ఏమి ఏర్పాటు చేసి ఉన్నాడు చూద్దాం బైబిల్ గ్రంథములో. కీర్తనల గ్రంథము 104వ కీర్తన 27, 28 వచనాన్ని ఒకసారి చదువుకుందాం. త్వర త్వరగా ఆ మాటలో మన మధ్యలో ఉన్న శ్యామ్ కుమార్ అందిస్తాడు. ఇక్కడ ఒక మాట స్పష్టంగా రాయబడిన మాట చదువున్నాను త్వరగా. 104వ కీర్తన. అబ్బాయి నువ్వు కానీ తొందర తర్వాత ఇస్తారు కానీ నూట నేను మళ్ళీ ఈ రెండు చేతులు రెండు ఉన్నాయి, ఏది
104.
104, 27, 28 వచనం.
తగిన కాలంలో నీవు వాటికి ఆహారం ఇచ్చెదవని,
తగిన కాలములో వాటికి ఆహారం ఇచ్చేదమని.
వాటికి ఆహారం ఇచ్చెదవని, ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి.
చాలు. చూడండి, సంటి బిడ్డ మొదలుకొని ఈ లోకంలో ప్రతి భూజంతువు మొదలుకొని తగిన కాలమందు. ఇప్పుడు చూడండి, బిడ్డకి చూసినప్పుడు 6 నెలలు వచ్చింది, 6 రోజులు వచ్చింది. ఇప్పుడు తగిన కాలమందు దేవుడు ఏమిస్తున్నాడు? ఇప్పుడు ఏమిస్తున్నాడు? తనకి మంచి ఆహారము దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. కీర్తనకారుడు అంటాడు 23వ అధ్యాయంలో, సరే 23వ అధ్యాయంలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదంటాడు. చూసినప్పుడు ఆ బిడ్డకి లేమి అనేది ఉండకూడదు. శత్రు ఎదుట కూడా తనకు భోజనము సిద్ధపరచునుగాక, దేవుడు ఏర్పాటు చేయునుగాక. అక్కడ ఆరో